Sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కలియుగంలో మనకు ఆయాచితంగా లభించినటువంటి సచ్చిత్ ఆనంద స్వరూపం సద్గురువును మనందరము కూడా ఆస్వాదిస్తూ ఉన్నాం. కానీ సద్గురువు మనకు ఎలా లభించాడు? మన జీవితంలో సద్గురువు యొక్క పాత్ర ఏమిటి? మనం సద్గురువుతో ఎలా ఉండాలి అనేటువంటి అంశాలను మాత్రము మనం ఎప్పుడూ కూడా పరిశీలించం. ఎంతసేపు సద్గురువు మన యొక్క జీవన అవసరాలను వారు తీరుస్తారు, లేకపోతే మన జీవితాన్ని తరింపజేయడానికి కావలసినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి దారిని మనకు చూపుతారు అనేటువంటి దాంట్లో మనం ఉంటాం. కానీ ఏక్నాథ్ మహారాజు సద్గురువు యొక్క అవతారం గురించి ఒక మాట రాస్తారు. సచ్చిత్ ఆనంద స్వరూపమైనటువంటి సద్గురువు ఈ నేలపై నడయాడి మనందరికీ కూడా జీవన సాక్ష్యాన్ని చూపెట్టి, అంటే సద్గురువు లీలా శరీరం అనేటువంటి దాన్ని ధరించి మనందరినీ తరింపజేసి వారితో సమాగమనం చేసుకోవడానికి సద్గురువు శరీరాన్ని వారు తీసుకున్నారు. తీసుకొని ఆ లీలా శరీరం ద్వారా సచ్చిత్ ఆనందం వైపు మనల్ని నడిపిస్తారు. అపారమైనటువంటి అదృష్టం కలిగితే తప్ప సద్గురువు యొక్క సాహచర్యం మనకు లభించదు అని చెప్పి ఏకనాథ భాగవతంలో ఒక సందర్భంలో ఏకనాథ్ మహారాజ్ రాస్తారు. ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప సద్గురువు యొక్క సాహచర్యం మనకు లభించదు. ఆ అదృష్టం ఏమిటనేటువంటిది మనం ఎవరికి వాళ్ళం పరిశీలించుకోవాలి. సద్గురు అనేటువంటి సాహచర్యం లేకపోతే మనం ఎంత దురదృష్టవంతులమో ఊహించుకోవడమే చాలా భయానకమైనటువంటి పరిస్థితి. సద్గురువు యొక్క గొప్పతనం ఏంటంటే తన వద్దకు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా వారి భుజాన ఆప్యాయంగా వారి యొక్క హస్తాన్ని వేసి తన వద్ద కూర్చోబెట్టుకొని ఇక నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పేటువంటి తత్వమే సద్గురు. ముఖ్యంగా శ్రీ సాయిబాబా యొక్క అవతారము, వారి యొక్క దయాగుణము ఎంత గొప్పదంటే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి దాన్ని మనకు మనం పరిశీలన చేసుకుంటే ఆయన యొక్క దయా స్వభావం ఏమిటో అర్థమవుతుంది. గత 10 సంవత్సరాలుగా సాయి టీవీలో బాబా యొక్క దయా స్వరూపం గురించి, వారి యొక్క గొప్పతనం గురించి నేను చెప్తూ ఉన్నాను. కానీ గత 10 సంవత్సరాలుగా నేను చెప్తున్నటువంటి దాన్ని 10 రోజుల్లో ఆయన అనుభవింపజేశాను. నాకు పదే 10 రోజుల్లో జీవితం తారుమారైతే ఎలా ఉంటుంది, ఆ తారుమారయ్యేటువంటి జీవితాన్ని మళ్ళీ సవ్యంగా క్షణాల్లో గంటల్లో ఏ విధంగా సద్గురువు మలిచి చూపెడతారనేటువంటిది క్రితం 10 రోజుల క్రితం నేను అనుభవించినటువంటిది.
ప్రతి సంఘటన ఎంత ఉద్వేగాన్ని తెప్పించిందంటే ప్రతి సందర్భంలోనూ ఆయన చేసే హెచ్చరిక, ఆ హెచ్చరికకు మనం ఆందోళన పడుతూ ఉంటే ఆందోళన ప్రారంభమైనటువంటి వెంటనే అది కాదు, అంతా సవ్యము అనేటువంటి మాట, ఇవన్నీ కూడా ఆయన లీలా విలాసంలో ఒక భాగం. ఆయన లీలా విలాసాన్ని మీరు ఆస్వాదించాలంటే జీవితంలో ఒడిదొడుకులు వచ్చినప్పుడు మాత్రమే మనం ఆస్వాదించగలుగుతాం. ఆ జీవితంలో ఒడిదొడుకులు వచ్చినప్పుడు అణుగణుగున క్షణక్షణాన మారుతున్నటువంటి పరిస్థితుల్లో ఆయన దయాగుణం మనకు 100కి 100% మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆయన దయాగుణం ఎంత గొప్పదంటే ఈ క్షణాన మనకింకా ఏమీ లేదు, శూన్యం అనేటువంటి స్థితిలో ఆ మరుక్షణము నీకు బంగారు భవిష్యత్తు ఉంది చూడు, నీ భవిష్యత్తును నేను నిర్మిస్తాను చూడు అని చెప్పి ఆయన చూపెడతారు. ఎందుకంటే ఆ రోజు baba దగ్గరికి వచ్చినటువంటి ప్రతి భక్తుడికి కూడా ఇది అనుభవింపజేశాడు. జోగ్ లాంటి వారు baba దగ్గరికి వచ్చి ఒకరోజు ఉండిపోదానులే అనుకున్నారు. కానీ baba వెంటనే ఆ మాట జోగ్ సెలవు తీసుకోవడానికంటే ముందే baba అంటాడు, ఇక నుంచి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళి సాటేవాడలో ఉండండి అని అంటారు. baba ఆజ్ఞ ప్రకారం వెళ్ళి సాటేవాడలో ఉంటారు. అంతేకాదు, ఆ దంపతులు ఎంత నియమబద్ధమైనటువంటి శాస్త్రబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతారంటే, దీక్షిత్వాడ వెనుక ఉన్నటువంటి బావి వద్ద ప్రతిరోజు తెల్లవారుజామున బ్రహ్మీముహూర్తంలో లేచి స్నానానికి వెళ్తారు. ఏ సమయంలోనైనా అంటే ఏ ఋతువులోనైనా సరే, అది ఎండాకాలం కానీ చలికాలం కానీ వానకాలం కానీ ఆ నియమాన్ని తప్పరు. అంతేకాదు, baba తమకు అప్పగించినటువంటి సేవను తూచా తప్పకుండా చేస్తారు. ఉదయాన్నే కాగడహారతికి నైవేద్యాన్ని మొదలుకొని అన్ని రకాల ఉపచారాలను జోగ్ చేసేటువంటి వారు. ఆ తర్వాత జోగు ఊరికే కూర్చునేటువంటి వారు కాదు. ఉదయం పూట baba సేవ తర్వాత జ్ఞానేశ్వరుడు రాసినటువంటి భగవద్గీత సారం జ్ఞానేశ్వరిని పారాయణ చేసేవారు. సాయంకాలం సమయంలో ఏకనాథ భాగవతాన్ని పారాయణ చేసేటువంటి వారు. ఇట్లా తమ జీవితాన్ని ఒక నియమబద్ధంగా వారు అక్కడ గడిపేటువంటి వారు. అటువంటి వారికి baba ఇచ్చేటువంటి అదృష్టం, మనం ముందు మాట్లాడుకున్నాం కదా, ఏకనాథ్ మహారాజ్ చెప్పినట్టు సద్గురువు యొక్క సాహచర్యం పొందాలంటే మనం ఎంతో అదృష్టాన్ని చేసుకొని ఉండాలి, ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప వారి యొక్క చరణసేవ దొరకదు అనేటువంటిది. అది జోగు విషయంలో 100కి 100% రుజువైంది. జోగు baba శరీరానికి అత్యధిక సంవత్సరాలు హారతిచ్చినటువంటి వారు. జోగ్ హారతిస్తున్నటువంటి సమయంలో కాకా మహాజన్తో ఒకసారి చెప్తారు తన అనుభవాన్ని. హారతి పళ్ళెం చేతులు పట్టుకున్న తర్వాత baba పీతాంబరం కట్టుకున్నటువంటి నారాయణుడి వలె దర్శనమిచ్చేటువంటి వారట.
హారతిస్తున్నప్పుడు వారిలో ఉన్నటువంటి బ్రహ్మ తేజస్సు అనేక సందర్భాల్లో జోగు అనుభవించి ఉన్నాడట. అందుకనే జోగు చివరంత వరకు కూడా బాబాను వదిలిపెట్టలేదు. బాబాలో త్రిమూర్తి స్వరూపాన్ని దర్శించాడు. బాబాకు హారతిచ్చేటువంటి సమయంలో ఆయా సందర్భాల్లో అనేక రకాలైనటువంటి అనుభవాలను పొందాడు. త్రిమూర్తి స్వరూపాన్ని జోగ్ దర్శించగలిగాడు. ఈ విధంగా బాబాకు సేవ చేసి తరించాడు. అటువంటి జోగు బాబాను ఎప్పుడూ ఏమీ అడగలేదు. అంతేకాదు, జోగ్కు ఎంత గొప్ప స్థానాన్ని బాబా ఇచ్చాడంటే, జోగు నైవేద్యం తీసుకొచ్చి నివేదిస్తే తప్ప ఆ నైవేద్యాన్ని హారతి సమయంలో ముట్టకపోయేటువంటి వారు. జోగు నైవేద్యాన్ని తీసుకొచ్చేవారు. అంతేకాదు, ఆ రోజుల్లో ఎవరైనా బాబాకు నైవేద్యాన్ని సమర్పించాలంటే దాన్ని జోక్కు ద్వారానే సమర్పింపజేసేటువంటి వారు. హారతి అయిన తర్వాత ఆ నైవేద్యాలన్నింటినీ ఒక దగ్గర కలిపి బాబా దునికి సమర్పించేటువంటి వారు. ఆ దునికి సమర్పించేటప్పుడు బాబా కలిపినటువంటి ఆ ముద్దను తీసుకెళ్లి జోగ్ దునిలో వేసేటువంటి వారు. అంతేకాదు, అందరినీ ఆప్యాయంగా పలకరించిన తర్వాత జోగ్ను చివరిగా అడిగేటువంటి వారు, బాపు సాహెబ్ వెళ్ళి భోజనం చేసి విశ్రాంతి తీసుకుని రా, అందరినీ భోజనానికి వెళ్ళు అని చెప్పేవారు. జోగును మాత్రం విశ్రాంతి తీసుకుని రా అనేటువంటి వారు. ఎందుకు? బ్రహ్మీ ముహూర్తం మొదలుకొని మధ్యాహ్న హారతి వరకు అలుపెరుగని సేవను చేస్తున్నారు జోగు. అందుకనే నీకు విశ్రాంతి అవసరం. అయినా సరే జోగ్ దాన్ని ఏం పట్టించుకునేటువంటి వారు కాదు. ఇంటికెళ్ళి భోజనం చేసిన తర్వాత మరలా ఆధ్యాత్మిక గ్రంథాల పరిశీలనలో ఉండేటువంటి వారు. అంతేకాదు, జోగును ఎందుకు షిరిడిలో ఉంచుకున్నారు, దానికి కూడా ఒక కారణం ఉంది. అనేక కారణాల్లో ఒక ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ఆ రోజు చాలామంది బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళు బాబా యొక్క మహిమగని అనేక ప్రాంతాల్లో బాబా మహిమ గురించి చెప్పారు. ఆ రోజుల్లో మడికి సాంప్రదాయానికి పెద్దపీట వేసేటువంటి వాళ్ళు. అనేక మంది బ్రాహ్మణులు మొదట సంకోచించేటువంటి వారు బాబా దగ్గర రావడానికి. కానీ జోగు లాంటి వాళ్ళు, తాత్యాసాహెబ్ నూల్కర్ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ బాబా చరణాల వద్దకు చేరిన తర్వాత మడి సాంప్రదాయం ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది బాబా దగ్గర రావడం ప్రారంభించారు. అందుకని వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళకు ఏ లోటు లేకుండా ఉండేలాగా మడి సాంప్రదాయం ఉన్నటువంటి జోగు వద్దకు వారిని అతిథిగా పంపించేటువంటి వారు. జోక్కు నిత్య నియమం అయిపోయింది. ప్రతిరోజు ఎవరో ఒక అతిథి ఉండేటువంటి వారు. ఆ అతిథికి భోజనం పెట్టిన తర్వాత జోగ్ దంపతులు భోజనం చేసేటువంటి వారు. బాబా పంపించినటువంటి అతిథులను స్వయంగా వారు బాబా స్వరూపులుగా చూసేటువంటి వారు. అట్లా వారి జీవితాలను ధన్యం చేసుకున్నారు. ఈరోజు మనందరము కూడా బాబాను ఆశ్రయించడం అంటే ఏకనాథ్ మహారాజ్ చెప్పినట్టు ఎంతో అదృష్టం ఉంటే తప్ప బాబాను ఆశ్రయించం. మరి అంత అదృష్టాన్ని అందుకున్నటువంటి మనము baba వద్ద కేవలము తీసుకునేటువంటి వారిగానే ఉండిపోయామా, సేవ చేసేటువంటి వారిగా ఉన్నామా? దీన్ని కూడా మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం చాలామంది అంటే బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళలో 100కి 70 నుంచి 70% మంది కేవలము పరస్పర అవసరాల కోసం మాత్రమే బాబాను ఆశ్రయిస్తూ ఉన్నాం. baba మనకి ఇది ఇస్తే బాబాకు మనం ఇది ఇవ్వాలి. కానీ ఆ రోజు భక్తుల పరిస్థితి అలా కాదు. ఒక్క అనుభవం ఇస్తే baba చరణాల వద్ద జీవితాంతం అలా ఉండిపోయారు. అసలు షిరిడీకి రావడానికే అనేక ఆంక్షలు పెట్టినటువంటి తాత్యాసాహెబ్ నూల్కరు నాకు ఇది తప్ప ఇదే నా పుట్టినిల్లు, ఇదే నా sai, ఇక్కడ ఉన్నటువంటి సాయిబాబానే నా తల్లి తండ్రి, నేను ఇక్కడే ఉండిపోవాలని చెప్పి నిర్ణయించుకున్నాడు కదా. అంటే బాబాలో ఉన్నటువంటి అసలైనటువంటి తత్వాన్ని కనుక మనం ఆకలింపు చేసుకుంటే, baba దగ్గరికి మనం ఎందుకు వచ్చామనేటువంటి దాన్ని మనం గుర్తించగలిగితే ఖచ్చితంగా మన జీవితాలు తరించబడతాయి. లేకపోతే ఎప్పటికీ మనం ఒక టూరిస్టులుగానే మిగిలిపోతాం, రాను పోను టూరిస్టులుగా మిగిలిపోతాం. కానీ మనకు కలిగినటువంటి అదృష్టాన్ని మనం గుర్తించకపోవడం అనేటువంటి దురదృష్టం. ఈరోజు సద్గురువును ఆశ్రయించడం అంటే అంత ఈజీ కాదు. మనం అనుకుంటాం చాలా ఈజీగా ఆశ్రయించేసామని చెప్పి, కానీ ఆయన నిజతత్వాన్ని అర్థం చేసుకుంటే, ఆయన దయాస్వరూపాన్ని కనుక మనం గ్రహించగలిగితే తనువు పులకరించిపోతుంది. తనువు మనస్సు వారి నుంచి పక్కకు జరగవు. ఎందుకంటే ఒక భక్తుడి కోసము ఎంత ఆలోచిస్తారు. మనం baba కోసం ఎప్పుడూ ఆలోచించం. baba ఏం చేయమన్నాడు అంటే బాబాకి ఏదో ఉపచారాలు చేసేటువంటి పని ఈరోజు మనకు లేదు. కానీ baba ఏమి చేయమన్నాడు? baba చెప్పినటువంటిది ఒక్కటే, నువ్వు ఏ శుభకార్యం చేసుకున్నా, ఏ పండుగ చేసుకున్నా, ఏ కార్యం చేసినా ఆకలిగా ఉన్నటువంటి వారి కడుపు నింపు, దుఃఖంతో ఉన్నటువంటి వారికి ప్రేమను పంచు. ఈ రెండూ కూడా baba తత్వంలో మన జీవితంలో ప్రతిసారి మనం అనుభవిస్తాం. ఆకలి కన్నటువంటి వారికి ముద్దడు బువ్వబెట్టు, కష్టంలో ఉన్నటువంటి వారికి ప్రేమను పంచు, దుఃఖంలో ఉన్నటువంటి వారికి. ఇంతే. ఇదే మానవత్వానికి ఒక నిదర్శనం అన్నమాట. ఈ రెండు సూత్రాలను మనం పాటించగలిగితే నిజంగా baba తత్వాన్ని మనం అర్థం చేసుకున్నట్టు. మనం సచ్చరితలో అనేక లీలలు చదువుతాం కదా, ఒక్క లీల మీకు చెప్తాను. అంటే దుఃఖంలో ఉన్నటువంటి వాడికి ప్రేమను పంచడం అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటిది. గోవా పెద్ద మనుషుల కథ చదివారు కదా మీరు అందరూ కూడా. అందులో డబ్బు పోగొట్టుకున్నటువంటి వ్యక్తి దుఃఖంతో ఇంటి బయట కూర్చొని రోజు విలపిస్తూ ఉంటాడు, పుట్టెడు దుఃఖంలో ఉంటాడు. అటువంటి వ్యక్తి వద్దకు baba వెళ్ళి ఏమిచ్చాడు? ధనాన్ని నేరుగా ఇవ్వలేదు, దొంగను బట్టి ఇవ్వలేదు. ఏం చెప్పాడు? నువ్వు షిరిడిలో ఉన్నటువంటి సాయిబాబాను ప్రార్థించు, నీకు ఇష్టమైనటువంటి ఒక పదార్థాన్ని నీ వస్తువు దొరికి ఆయన దర్శనమయ్యేంత వరకు వదిలేస్తానని చెప్పి ఒక మాట ఇవ్వు, దొంగిలించబడ్డటువంటి డబ్బు నీకు లభ్యమవుతుంది, నీ దుఃఖం తీరుతుంది అని చెప్పి చెప్పారు.
ఆ వ్యక్తి అలానే చేశాడు. ఏమైంది? తిరిగి దొంగిలించినటువంటి ధనం తనకు లభిస్తుంది. ఇక్కడ ఏం చేశాడు బాబా? ఒక ఓదార్పు, ఒక ధైర్యం ఇచ్చాడు. నీ యోగక్షేమాలను చూసేటువంటి ఆయన షిరిడీలో ఉన్నారు, ఆయనను తలుచుకో చాలు అని చెప్పాడు. ఒక ధైర్యం, ఒక ప్రేమను పంచాడు. ఆ దుఃఖంలో ఉన్నటువంటి వారు ఆ దుఃఖాన్ని మరిచిపోయాడు. బాబా చెప్పినట్టుగానే అది జరిగింది కదా. బాబా దర్శనం కోసం వచ్చినప్పుడు ఆ అనుభవాన్ని బాబా స్వయంగా తన నోటితో చెప్పారు కదా. ఇటువంటి మన జీవితాల్లో అనేకం జరిగి ఉంటాయి కదా. మనం దుఃఖంలో ఉన్నప్పుడు బాబా ఎవరో ఒక రూపంలో మనల్ని ఓదారుస్తాడు. నేను మొన్న వాహిని గారికి బాగలేనప్పుడు ఒక అమెజాన్ ప్యారెట్ ప్రాణత్యాగం చేసిందని చెప్పాను కదా. ఆ రోజు నాకు తెలియక దాని వయస్సు 15 నుంచి 16 సంవత్సరాలు అది బ్రతుకుతుంది అని చెప్పి మీకు చెప్పాను, దాని లైఫ్ స్పాన్. కానీ తర్వాత వాహిని గారు నెట్లో కొట్టి చూపెట్టారు, దాని లైఫ్ 30 to 60 years. మనం చూసుకున్న దాన్ని బట్టి 30 years minimum, 60 years maximum. అప్పుడు నాకు అనిపించింది, అది బాబాను కన్విన్స్ చేయలేదు, బాబా వచ్చి దాన్ని కన్విన్స్ చేసి ఉంటాడు. నీకు ఇంకా 60 సంవత్సరాల జీవితం నీకుంది, నువ్వుంటే ఎప్పుడూ పంజరంలోనే ఉంటావు, నీకొక మంచి జన్మను నీకు నేను ప్రసాదిస్తాను, నువ్వు ప్రాణత్యాగం చేస్తావా అని చెప్పి కౌస్తుభాని అడిగి ఉంటాడు బాబా. లేకపోతే అది మరణించడం ఏమిటి? బాబా తన బిడ్డల్ని ఎలా రక్షిస్తాడనడానికి నేను ఈ కార్యక్రమం మొదట చెప్పినట్టు ఈ 10 రోజుల్లో అనుభవపూర్వకంగా నేను సాయి గురుకులంలో చెప్పినటువంటి ప్రతిదీ కూడా నాకు ఈ 10 రోజుల్లో బాబా చూపెట్టాడు. అన్ని అనుభవపూర్వకంగా, కేవలం ఒట్టి మాటలు కట్టిపెట్టు, అనుభవపూర్వకంగా నేను చూపెడతాను చూడు అని చెప్పి చూపెట్టాడు. వాహిని గారు దాదాపు 8-9 రోజులు హాస్పిటల్లో ఉంటే, హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజు మెసేజ్ పెట్టగానే బద్వేల్ నుంచి ఒక బాబు కార్తిక్ అని చెప్పి హుటాహుటిన గురువారం రాత్రి కల్లా హాస్పిటల్ ముందున్నాడు. ఆ రోజు రాత్రి లోపల రావడానికి లేదులే, నువ్వు వేరే ఎక్కడైనా ఉండు అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి శుక్రవారం ఉదయం వచ్చాడు. వచ్చి మమ్మల్ని హాస్పిటల్ వైపుకు అవసరమైతే తప్ప రావద్దని చెప్పాడు. ఆ ఎంత సేవ చేశాడు. దాదాపు 8 రోజులు నిద్రలేని రాత్రులు గడిపాడు అబ్బాయి. లేదు కార్తిక్, ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళి పడుకో, ఈరోజు ఒకరోజు మేము ఎవరైనా ఉంటామంటే, లేదు సార్, నేను ఇక్కడ ఉంటే ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు, కానీ మీరు ఇక్కడ ఉంటే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది అద్భుతమైనటువంటి సాయి అనేటువంటి మాధుర్యాన్ని కోల్పోతారు సార్, మీరు వెళ్ళి ఆఫీస్లో కార్యక్రమాలు చేస్తుండండి, ఎలా జరగాల్సినవి అలా జరగాలి, ఉగాది రోజు పూజ జరగాలి, శ్రీరామనవమి లైవ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు మీరు చేసుకోవాలి, ఇవన్నీ మీరు అక్కడ చేసుకోండి. గురువారం ఉంది, గురువారం రోజు ఎంతోమంది సత్సంగం కోసం వస్తారు, కాబట్టి నేను ఇక్కడ ఉండడం వల్ల ఎవరికీ నష్టం లేదు సార్, మీరు ఆఫీస్లో ఉంటే కొన్ని వేల మంది సంతోషిస్తారు అని చెప్పి అబ్బాయి అసలు మాకు పెయిన్ లేకుండా అన్నీ తానే చూసుకున్నాడు. అప్పుడు నాకు తాత్యాసాహెబ్ నూల్కర్ కథ గుర్తొచ్చింది. సహస్రబుద్ధి అనేటువంటి వ్యక్తి baba దర్శనానికి వస్తే అక్కడ వారిద్దరి కలయిక జరుగుతుంది, నూల్కర్ది సహస్రబుద్ధేది. జరిగిన తర్వాత సహస్రబుద్ధే వెళ్ళిపోతా అంటే baba వద్దంటాడు, నువ్వు ఇక్కడే ఉండు ఇంకొన్ని రోజులు అని అంటాడు. ఎందుకు ఉండమన్నాడో సహస్రబుద్ధేకి అర్థం కాదు, కానీ బాబాకు తెలుసు. కొన్ని రోజుల తర్వాత తాత్యాసాహెబ్ నూల్కర్కు అనారోగ్యం చేస్తుంది. మరలా వచ్చి అడుగుతాడు, శ్యామతో అడిగిస్తాడు, నేను వెళ్ళాలి, నాకు ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నారంటే వాడిని మసీదు వద్ద కుక్కలా పడి ఉండమని చెప్పు, వాడితో మనకు పని ఉంది అని అంటాడు. ఆ తర్వాత తాత్యాసాహెబ్ దగ్గరికి వెళ్ళి సేవ చేసుకోమంటాడు. తాత్యాసాహెబ్ అనారోగ్యంతో ఉంటే ఎంతో రాత్రింబగళ్ళు ఎంతో గొప్ప సేవ చేస్తాడు సహస్రబుద్ధి. ఆ విధంగా తాత్యాసాహెబ్ నూల్కర్ కొంత కోలుకోవడానికి సహస్రబుద్ధే కారణమవుతాడు. ఆ విధంగా baba మనకు ఎవరో ఒకరి ఫామ్లో baba మనకు తోడై నిలుస్తాడు. ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ బద్వేలు, అసలు ఏమిటి అనుబంధం? చుట్టముగాడు కేవలం sai టీవీ పట్ల ఉన్నటువంటి ప్రేమ, వాహిని గారి పట్ల ఉన్నటువంటి ఒక మాతృప్రేమ, దీంతో అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి నిద్రలేని రాత్రులు గడిపి ఇంటికి వచ్చేంత వరకు, డిశ్చార్జ్ అయ్యేంత వరకు నేనే ఉంటా అని చెప్పి ఉన్నటువంటి దానిని ఏమంటాం? సద్గురువు యొక్క ప్రేమ కాదా అది? ఆ పిల్లవాడిలో అంత ప్రేమను కలిగించి సేవ చేయించి, ఎందుకంటే బాబాకు తెలుసు ఇక్కడ మనుషులు లేకపోతే, ముఖ్యంగా నేను లేకపోతే sai టీవీలో వ్యవస్థకు ఇబ్బంది, అటు అక్కడ ఆటంకం జరగకూడదు, ఇక్కడ వాహిని గారికి మెరుగైనటువంటి సహాయకులు ఉండాలి. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసేసాడు baba. అంటే సద్గురువును చేరిన తర్వాత మనం అనుభవించేటువంటి అదృష్టం ఏమిటంటే ఇదే. ఈ రోజుల్లో ఎవరైనా సరే రాగలుగుతారా? సొంత తల్లిదండ్రులే రాలేదు, సొంత సోదరులే రారు ఎవరు కూడా. అటువంటిది అబ్బాయి చక్క నిలబడ్డాడంటే అది baba యొక్క కృప కాకపోతే మరేమంటాం? baba ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, నలుగురిని ప్రేమించండి, ఆ ప్రేమించినటువంటి వాళ్ళే మనతో కలిసి వస్తారు, ఆ ప్రేమ బంధమే శాశ్వతమైందని చెప్పి. అనేక మంది sai బంధువులు దగ్గరలో ఉన్నటువంటి వారు చాలామంది వచ్చి ఏమీ కాదనేటువంటి ఒక భరోసానిచ్చి ఎందుకు రావాలి? ఈరోజు చాలా దగ్గర వాళ్ళు హాస్పిటల్లో ఉంటేనే ఫోన్లో పలకరింపులు జరుగుతున్నటువంటి రోజులు కదా.
ఎందుకు రావాలి? అప్పుడు అర్థమైంది baba చెప్పినటువంటి ప్రేమను మూటగట్టుకోవడం అంటే. ఆ ప్రేమ మూట ఎప్పుడైనా సరే అదే మనకు ధైర్యంగా నిలుస్తుంది. ఆ ప్రేమనే మనల్ని బ్రతికిస్తుంది. ఒక్క మెసేజ్ పెడితే ఎంతమంది స్పందించారు. ప్రతి ఒక్కరూ కూడా వాట్సాప్లలో ప్రతిరోజు మెసేజ్ పెడితే చాలామందికి నేను సమాధానం ఇవ్వలేకపోయాను సమయాభావం వల్ల. మీరందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క అభిలాష, మీ అందరి యొక్క ప్రార్థనలు ఈరోజు ఫలించి మరలా మామూలు స్థితికి వాహిని గారు రాగలిగారు. ఇదంతా కూడా ఎంతో అదృష్టం ఉంటే తప్ప జరగనటువంటిది. సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్ళకు పట్టేటువంటి అదృష్టం ఇదే. ఇదే మనం సంపాదించుకోవాల్సింది చివరికి. ఇంతకు మించినటువంటి ఆత్మీయత, ఐశ్వర్యము మరొకటి ఏదీ కూడా ఉండదు. baba తన బోధనలో ప్రధానంగా చెప్పినటువంటిది ప్రేమ, సేవ, మానవత్వం. ఈ మూడింటిని మనం కలిగి ఉన్నప్పుడు, ఆ కలిగి ఉన్నటువంటి దానికి మనం ఏదన్నా విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు అది మరింత రెట్టింపై మనకు వస్తుంది. ఈ 10 సంవత్సరాలుగా ఒక కమిటెడ్తో చేసినటువంటి ప్రయత్నం baba కోసం ఎంత శ్రమకైనా ఓర్వడానికి, ఎంత దూరమైనా ప్రయాణించడానికి అన్నింటికీ సంసిద్ధమై అన్నీ baba మెచ్చేటట్టు చేశాం కాబట్టి ఈ 10 సంవత్సరాలుగా చేసినటువంటి ఆ సేవనే వాహిని గారిని కాపాడగలిగింది. మనము చాలామంది అనుకుంటూ ఉంటాం baba కోసం మనం ఏమి చేయగలము అని చెప్పి. ఏమీ చేయగలమంటే ఏమీ చేయలేం. కేవలం ఆయన చెప్పినట్టు ఇతరులను ప్రేమించడం, ఆయన సేవలో మనం కూడా కాస్త భాగస్వామ్యాన్ని తీసుకోవడం, ఈ సేవా మార్గంలో ఉన్నటువంటి వారికి కొంత తోడ్పాటునివ్వడం, ఇదే మనం చేయగలిగినటువంటిది. ఇంతకు మించి మనం ఏమి చేయాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే మనం చాలామంది కోరుకునేది ఏంటంటే baba ఎప్పుడూ మనకి ఏదో ఒకటి చేయాలి, baba నుంచి ఏదో ఒకటి కోరాలి, ఆ కోరిక వెంటనే నెరవేరాలి. ఇందులోనే మనం చాలామంది ఉండిపోతున్నాం. అలా కాకుండా నేను baba కోసం ఏమైనా చేయగలుగుతున్నానా, చేస్తున్నానా, ఆయన చెప్పినటువంటి దాంట్లో ఏదైనా ఆచరించగలుగుతున్నానా, దీని గురించి మనం ప్రతిరోజు ఒక్కసారైనా ఆలోచిస్తే మనలో ప్రేమ గుణం వికసిస్తుంది, మనలో అద్భుతమైనటువంటి మానవీయ కోణం మేల్కొంటుంది. నేను ఈ సందర్భంగా అనేక మంది తల్లులను చూశాను. వాళ్ళ ఇంట్లో బిడ్డకేమన్నైతే ఆరాట పడతారో పడరో తెలియదు, కానీ baba సేవలో ఉన్నటువంటి వాహిని గారి కోసము, మా అందరి కోసము వాళ్ళు ఎంత తప్పించిపోయారో ఈ 10 రోజులుగా నేను చూస్తూ ఉన్నాను. మీ అందరి తపన, మీ అందరి ప్రేమ, ఇవి మాత్రమే అంత విపత్కర పరిస్థితుల నుంచి బయటికి తీసుకొచ్చాయి. baba యొక్క కృప ఎలా ఉందంటే, మొదట లంగ్స్ ప్రాబ్లం అనుకున్నారు. లంగ్స్లో మొత్తం క్లియర్ చేసిన తర్వాత దాంట్లోంచి ఉన్నటువంటి బ్యాక్టీరియాని తీసి టెస్ట్కి ఇస్తే టీబీ లేదు, క్యాన్సర్ లేదు, ఈవెన్ బ్యాక్టీరియా ఇంప్రూవ్మెంటు లేదు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత బ్రెయిన్లో ఏమన్నా ఉందేమో, లివర్లో ఏమన్నా ఉందేమో, సిటీ స్కాన్, ఎంఆర్ఐ అన్నీ అయిపోయాయి. ఎందులో ఏమీ లేదు, అంతా నార్మల్. చివరిగా డాక్టర్లు ఐడెంటిఫై చేసింది ఏంటంటే ముక్కు లోపల ఒక ఇన్ఫెక్షన్ గడ్డ వచ్చి ఆ గడ్డలో ఉత్పత్తి అవుతున్నటువంటి బ్యాక్టీరియా లంగ్స్లోకి, గొంతులోకి వెళ్తుంది. తద్వారా లంగ్స్ను కొంచెం ఇబ్బంది పెట్టి నిమోనియా లాగా ఫామ్ అవుతుంది. కాబట్టి ఆ యొక్క గడ్డను ఆపరేషన్ ద్వారా, చిన్న ఆపరేషన్ ద్వారా తీసేయాలని చెప్పి నిర్ణయించి దాన్ని తొలగించి వేశారు. సమస్య చిన్నదే, కానీ అక్కడ జరిగినటువంటి ఉత్పాతం చాలా పెద్దది. ఎందుకంటే భరించరానటువంటి దగ్గు, ఆయాసం, 4 రోజులు ఆక్సిజన్ లేకుండా ఉండలేనటువంటి స్థితి, వీటన్నింటినీ కల్పించాడు. అన్నింటినీ చూపెట్టాడు బాబా. చూపెట్టి ఒక చిన్న ఇన్ఫెక్షన్ చేత ఈ విధంగా జరుగుతుందని చెప్పి ఒక చిన్న ఆపరేషన్ చేసి పంపించేశారు. ఆ సందర్భంలో నాకు భీమాజీ పాటిల్ క్షయవ్యాధి గుర్తొచ్చింది. చికిత్స లేదు, ఏమీ లేదు, ఈ దొంగను నా వద్దకు ఎందుకు తీసుకొచ్చారు అనేటువంటి ఒక్క మాట. దొంగ ఎవరా దొంగ? భీమాజీ పాటిల్లో దాక్కున్నటువంటి క్షయ అనేటువంటి దొంగ. అదేవిధంగా డాక్టర్లు కూడా పాపం వాహిని గారి శరీరంలో ఆ దొంగ ఎక్కడున్నారని చెప్పి రకరకాలుగా వెతికారు. ఆ దొంగ ముక్కు లోపల దాచుకొని ఉన్నాడు. ఆ లోపల దాచుకున్నటువంటి ఆ దొంగను బాబా కనిపెట్టి దాన్ని తీయించి మళ్ళీ ఇంటికి పంపించడం జరిగింది. ఈ విధంగా బాబా కృప ఉంటే చాలా పెద్ద ఉత్పాతం కాస్త చిన్న బిందువుగా మారిపోతుంది. అది మేమందరం చాలా భయపడ్డాం. లంగ్స్ ఇన్ఫెక్షను, లంగ్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో రకరకాలుగా. ఎందుకంటే డాక్టర్ కూడా చాలా మొదట కంగారు పడ్డాడు. అసలు ఇంత దగ్గు రావడం ఏంటి, ఇంత ఆయాసం రావడం ఏంటి, తలపోటు ఏంటి, జ్వరం ఏమిటి, ఇంత ఇన్ఫెక్షన్ రేషియో ఇంత పెరిగిపోవడం ఏమిటి, ఖచ్చితంగా లంగ్స్లోనే ప్రాబ్లం ఉంది, లంగ్స్కి ఏమైనా అయ్యిందేమో అని చెప్పి మొదట అందరూ కంగారు పడ్డారు. కానీ బాబా వాటన్నింటినీ క్లియర్ చేసేసాడు. క్లియర్ చేసి ఒక చిన్న ఆపరేషన్ తోటి బయట పడేయగలిగాడు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ ప్రేమ ఎప్పటికీ ఇదే విధంగా మా పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.